కర్నూలు జిల్లా దేవనకొండ మండల కేంద్రంలో ఉన్న టీడీపీ కార్యాలయంలో మండల కన్వీనర్ విజయభాస్కర్ గౌడ్ ఆధ్వర్యంలో ఆదివారం కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా టీడీపీ ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్ హాజరయ్యారు. వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఆలూరు నియోజకవర్గంలో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నామని వారన్నారు. దేవనకొండ మండలంలోని ప్రతి కార్యకర్తలు, నాయకులు ఆశీర్వదించి టీడీపీ గెలుపు కోసం కృషి చేయాలని అన్నారు. రాబోయే రోజుల్లో భవిష్యత్తు టీడీపీదే అని వారన్నారు.
కాబట్టి నేనేమంటున్నా అంటే ఎవరికి భేషజాలు, ఎటువంటి వర్గ భేదాలు లేకోకుండా మన ఉమ్మడి అభ్యర్థిగా వీరభద్ర గౌడ్ గారిని మన దేవనకొండ మండలంలో అన్ని మండలాల కంటే మన దేవనకొండ మండలంలో అత్యధిక మెజార్టీ తేవాలని కార్యకర్తల నాయకుడిని నేను మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఈ సభ అనంతరం అందరికి కూడా అంటే అన్ని గ్రామాల్లో కూడా దాదాపు ఒక 5-10 నిమిషాలు అన్నగారు ఆఫీసు లోపలే కేటాయిస్తారు. కాబట్టి ఎవరికైనా ఉన్నటువంటి ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఆయనకు చెప్పుకుంటే ఆయన ఏ విధంగా ముందుకు పోవాలనే విషయం మనకు క్షుణ్ణంగా తెలుపుతారని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గతంలో 5 ఏళ్ళు అయింది, నన్ను మర్చిపోయారేమో అనుకుంటుంది, కానీ ఎవరు మర్చిపోయారు. అందుకను మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సరే, ఏది ఏమైనా కూడా మనం దేవనకొండ మండలం అంటేనే ఒక పట్టు ఉన్న మండలం, టీడీపీ మండలం. ఎందుకంటే ఈడ వైసీపీ టీడీపీ వర్గాలే వర్గాలే, టీడీపీ టీడీపీ వైసీపీ వైసీపీ. ఎవరు వచ్చినా, ఎంతమంది నియోజకవర్గాలు ఇన్ఛార్జ్ మారినా, ఎంతమంది ఎమ్మెల్యే మారినా మాత్రం కార్యకర్తలు నాయకులు మాత్రం పట్టువదంగా టీడీపీకే ముఖ్యంగా ఇది ఇస్తున్నారని కూడా మీకు అందరికీ చెప్పింది. ఇటువంటి మండలం నేను 6 మండలాల్లో ఎక్కడ కూడా చూడలేదు. ఇంత పట్టు ఉన్న మండలంలో ఎక్కడ కూడా చూడలేదు. కనుక ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తారు కూడా, వాళ్ళని కూడా కలిసుకుని కొత్త పాత కలిసుకుని పెద్ద మెజారిటీ ఇవ్వాలని కూడా మీకు అందరూ కోరుతున్నా. ఒకసారి మీరందరి గతంలో ఆలోచిస్తే 2014 నుంచి 2019 దాకా నేను పనిచేశాను. చాలా ఊర్లు తిరిగాను మేము. దాదాపు 41 పల్లెలు ఉన్నాయి ఈడ, అవన్నీ కూడా తిరిగాం. మళ్ళీ ఆ రోజు నేను చేసిన అభివృద్ధులు కూడా మీకు అందరికీ తెలుసు. అలాగే అదేవిధంగా ఇక్కడ మన హంద్రీనీవా నుంచి నీళ్లు ఇచ్చాం. ఆ రోజు 36,000 ఎకరాలు మన దేవనకొండ మండలంకి ఇచ్చాం. మన ప్రభుత్వం ఉన్నంత వరకు 20,000 ఎకరాలకి కాలువలు దూకాం. 20,000 ఎకరాలు కూడా నీళ్లు ఇచ్చాం. మిగిలింది ఒక 16,000 ఎకరాలకి పిల్ల కాలువలు దూకాలి. మళ్ళీ ఈ ప్రభుత్వం ఏం చేసింది 5 ఏళ్ళలో? 5 ఏళ్ళు పిల్ల కాలువలు దూకేది కావాలంటే ఎటువంటి ప్రభుత్వం ఒకసారి అంచనా. కానీ అక్కడ ఉండే మంత్రి జయరాం గారు బీసీ మంత్రి అయినందువల్ల ఆయనకు పనులు కల్పించడానికి అవకాశం ఇవ్వలేదని ఘంటాపథంగా చెప్తున్నాను నేను. పక్కనే మన డోన్ ఉంది, అక్కడ ఎవరు మంత్రి?
రెడ్డి గారు మంత్రి. మరి ఆ రోజు ఎంత అభివృద్ధి చేశారు అక్కడ ఆ మండలంలో, ఒక్కసారి ఆలోచించుకోండి మీరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను అణగదొక్కడానికి ఊరికే పేరుకు మాత్రం కుర్చీ కుర్చీ మీద కూర్చో అంతే, నీకు అధికారం ఇవ్వలేదనే మాటలు పై కనిపిస్తుంది. ఎందుకంటే ఈ 16,000 ఎకరాలు కూడా నీళ్ళు ఇచ్చింటే ఎంతమంది బాగా పంట పండించేవాళ్ళు ఎంత అవుతుంది? మీరు కొత్త ఒక్కసారి ఆలోచించండి, ఆ 20,000 ఎకరాలకి ఎంత మారిపోయింది దేవనకొండ మండలం. అదేవిధంగా వేదావతి ప్రాజెక్ట్, మనం పశ్చిమ దిక్కున హాలహర్వి మండలంలో వేదావతి అనే నది పారుతుంది. ఆ నదికి కనీసం 5-6 సార్లు వరదలు వస్తాయి కంపల్సరీ. ఎటువంటి వర్షాలు లేని కాలంలో కూడా వరదలు వస్తాయి, పైన వర్షం వస్తాయి. బట్ అటువంటి దాంట్లో మనకు ప్రభుత్వం బ్రిటిష్ ట్రిబ్యునల్లో 8.90% మనకు నీళ్ళు అలొకేషన్ ఉంది. అదంతా ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పెట్టి పోరాడి దాదాపు ఒక 100 సార్లు కలిసి దాన్ని శాంక్షన్ చేయడం అనేది 1980 కోట్లతో. కానీ ఏం చేశారు? మన ప్రభుత్వం అప్పుడే పోయింది. ఇప్పుడుండే ఈ 5-6 సంవత్సరాల్లో ఉండే ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ చేసింటే ఈరోజు ఆలూరు, హాలహర్వి, చిప్పగిరి, హొళగుంద మండలం అంతా కూడా సస్యశ్యామలంగా మారేది. అటువంటిది బీడుగా మారిపోయింది, వలసలు వెళ్ళిపోతున్నారు. ఒకసారి ఆలోచించుకోండి, మనము ఇంకా నలుగురిని బతికించేంత స్తోమత ఉంది మంచోళ్ళ, కానీ మనమే బతికేకి వేరే రాష్ట్రానికి వెళ్తున్నామంటే ఎంత దౌర్భాగ్యం ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే నీళ్లు లేవు కాబట్టి. ఆ వేదావతి ప్రాజెక్టు కనుక నా సంకల్పమే ఇప్పుడు వేదావతి ప్రాజెక్ట్ చేయాలని. నాకు టికెట్ వచ్చిన రోజు రాత్రి 11 అయింది, పోయి వేదావతిలో పూజ చేసి వచ్చాను. నా సంకల్పమే ప్రాజెక్ట్ చేయాలని. మీకు కావాలంటే వాట్సాప్లో ఫోటోలు కూడా ఉన్నాయి, మీరు చూసుకోండి. ఎందుకంటే నా సంకల్పం మా నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలి, వలసలకు పోరాదు, మా రైతులు క్షేమంగా ఉండాలి, పాడి పంటలు పండించాలనేది నా దృఢ సంకల్పం.